అమ్మా, తోటలోకి తీసుకెళ్తున్నట్టున్నాడు. ఆంటీతో ఆర్కెస్ట్రా ఇక్కడ ఫిక్స్ చేశారన్నమాట.
ఇదిగో ఏయ్ ఏ ఆగుపే. స్కీమ్ లో గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే డబ్బుతో మందు తెచ్చుకొని వీడికి వచ్చే నిరుద్యోగ స్కీమ్ డబ్బుతో స్టఫ్ తీసుకొని సెడి చేసుకుంటే
నువ్వు వచ్చి మా నోటికాడ మందులు నేలపాలు చేస్తా.
గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు పొలాల్లో మందు కొట్టమని, ఇక్కడ కూర్చొని మందు కొట్టమని కాదు. ఇండియా ఏంట్రా ఇలా తయారైపోయింది?
ఏ ఇండియా గురించి మా ఎన్ఆర్ఐలకు అనవసరం. మా క్వార్టర్ మాకు కావాలి.
మీకు మందు కావాలి అంతే కదా?
అంతే.
ఒక ఇద్దరు చూపిస్తాను, వాళ్ళు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంటే మీకు ఫుల్ ఇస్తా.
ఇప్పుడు నాకు అర్థమైంది, ఆమె నీ వైఫ్, ఆడ ఆమె కీప్.
చిచ్చి.
పోనీ నీ లవరా?
కాదురా.
సిస్టరా?
కాదురా, వాళ్ళిద్దరూ కలిసి ఆమె మొగుడు చంపాలని ప్లాన్ వేస్తున్నారు.
భార్య భర్తలు అన్న తర్వాత కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, అది కామన్.
అది కామన్ కాదురా, కామం.
అర్థం కాలే.
వాడు వచ్చిన తర్వాత నువ్వు కాళ్ళు పెట్టుకో, నీ చేతులు పెట్టుకుంటా. ఈ రోజుతో వాడు పని అయిపోవాలి.
అమ్మా,
నాకేం కాదుగా?
నీకేం కాదు, నీ మేనేజ్ చేస్తాను కదా.
నువ్వు మ్యారేజ్ మాత్రం చేసుకో, కానీ మేనేజ్ మాత్రం బాగా చేస్తావురా.
అరే మొన్న దాని వెనకాల పడ్డది ఆడే కదరా.
ఏదన్నా తేడా వస్తే ఇదిగో వాడిని రాడ్తో వేసేస్తాను.
సేమ్ ప్లేస్ సేమ్ రాటు. నువ్వు ప్లాన్ మార్చవారా? ఇంకొక్కని కూడా నీ చేతిలో బలవనివ్వనరా. ఇప్పుడు చెప్తా నేనేంటో.
హలో స్టేషన్ లో ఇంట్రాగేషన్ నడుస్తుందమ్మా.
హలో ఎస్ఐ గారు,
ఎవరు నువ్వు?
సార్, రాజుగారి తోటలో ఒక ఇల్లీగల్ కాంటాక్ట్ జరుగుతుంది సార్.
తమ్ముడు, ఇల్లీగల్ కాంటాక్టే తప్పు
కాదని మన వాళ్ళు చెప్పారు కదమ్మా.
ఓ స్త్రీ ఇష్టపడితే భర్త ఉన్నా కూడా ఇష్టపడ్డ వ్యక్తితో ఉండొచ్చని మన తీర్పు చెప్పిందమ్మా. మధ్యలో నీకు నాకెందుకు?
మీరు ఇంకొంచెం లేట్ చేస్తే చూసుకోవడానికి వాళ్ళ ఆయన ఉండడు. డేట్.
ఏంటి మర్డరా? ఎక్కడా?
రేయ్, ఇలాంటి ఆడవాళ్ళందరినీ వాడుకొని వాళ్ళ చేత్తోనే వాళ్ళ మొగులను చంపించి ఆనందించే ఇలాంటి సైకోగాలని నేను సింగపూర్లో కూడా చూడలేదురా.
ఈడోడు పిచ్చోళ్ళ ఉన్నాడు.
రేయ్, మధ్యలో వచ్చి నీ స్క్రీన్ ప్లే నువ్వు వేసేసుకుంటే తప్ప మా ఆర్డర్ వినవా? అది వేరు, ఇది వేరు.
అవునరా, దానికి పెళ్ళి అవ్వలేదు, దీనికి పెళ్ళైంది. అయినా నీ కామానికి కామాలు ఫుల్ స్టాప్ ఉండవారా? ఏం తింటున్నారు ఇండియాలో?
రే, అసలు ఇది ఆడదే కాదు.
నేననేది కూడా అదే కదా బ్రో.
అవునరా, కట్టుకున్న మొగుణ్ణి కైమా కొట్టడానికి ప్లాన్ చేసింది అసలు ఇది ఆడది ఎలా అవుతుంది?
నువ్వు ఆగవే. బాసు, ఆడు వచ్చేస్తున్నాడు.
ఈడొకడు పెళ్ళాం ఫోన్ చేయగానే పైకి పోవడానికి పర్ఫ్యూమ్ కొట్టుకుని మరీ వస్తున్నాడు. రాకరా రే.
రేయ్
వద్దు,
వీడి సంగతి నువ్వు చూసుకో, వాడి సంగతి నేను చూసుకుంటా.
వెళ్ళిపో.
అమ్మో, పోలీసులు ఏదో స్కెచ్ చేసినట్టున్నారు.
అరే వెళ్ళిపోరా.
ఆగరా.
నువ్వు నా టెప్ చేయలేవే. వెళ్ళిపో, వెళ్ళిపో, కాపాడుకో.
రేయ్, అది ఆగరా.
అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ?
దీని గొడవ ఏంటో నాకు అర్థం కాలేదురా.
ఏ ఆ బాబు జీ బాబు, ఏ ఆగరా, రే రే ఇట్రా రా.
సార్ ఆ గుళ్ళో నగలు నేను తీయలేదు సార్, అవి ఎక్కడున్నాయో కూడా నాకు తెలియదు సార్. అసలు ఆ రమణ గారికి నాకు సంబంధమే లేదు సార్.
ఎవడి కోసం వస్తే ఈడు దొరికాడు, అడగకుండా గుళ్ళో మ్యాటర్ మొత్తం చెప్పేస్తున్నాడు. రే కరెక్ట్ టైంకి దొరికాడు, బండి ఎక్కించండి.
అలాగే సార్.
పోనీరా.
పోలీసు వాళ్ళు ఏంటి వాన్ తీసుకెళ్తున్నారు? నిన్నుగా తీసుకెళ్ళాలి అంటే పోలీసు కూడా అంటే పోలీసు వాళ్ళు కూడా ఈ అక్రమ సంబంధాన్ని సపోర్ట్ చేస్తున్నారా? What the hell is this?
నీ అబ్బా, ఇదంతా నీ వల్ల జరిగిందిరా.
పోతాంట్రా. అసలు ఇండియాలో ఎవడు నాకు అర్థం కావట్లా. నేను సింగపూర్కే పోతా. కనీసం
సంబంధానికి బయలుదేరి సంబంధం లేని విషయం ఏలు దూర్చావు. టైంకి రాలేదని వాళ్ళు సంబంధం క్యాన్సిల్ చేసుకున్నారు.
షిట్.
అమ్మాయి, నువ్వు సరోజ కూతురు కదూ?
ఇక్కడ ఒక్క సంబంధమే కుదురుతలేదంటే నీకు ఊరంతా సంబంధాలే. పదా.
ఏంట్రా ఇలా జరిగింది? ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో.
దొంగతనం ఎలా చేశారు, ఎవరు చేయించారో
చెప్పరా.
ఏంటండి అస్తమానం మా ఊరోళ్ళని అనుమానిస్తారు, పక్క ఊరోళ్ళు కూడా అయి ఉండొచ్చుగా.
నగలేం చేశారు?
రమణ గారికి తెలియకుండా కన్నారావుకి నగలప్ప చెప్తే డబ్బులు ఇచ్చాడు సార్.
చూసా బ్రదరు, ఈ నన్ను ఎలా బుక్ చేశాడు?
కన్నారావు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది సార్.
మొన్న కనపడి ఊరెళ్తానని చెప్పాడే.
కాదు, ఊరు నుంచి పారిపోయాడు, ఎక్కడికి పోలేడు. నేనిచ్చిన టైంలో ఇంకో రోజు మిగిలే ఉంది. పట్టుకుంటా, ఖచ్చితంగా పట్టుకుంటా వాణ్ణి.
అదేంట్రా టైం బ్యాడ్ కాకపోతే మనమే వాడు ఫోన్ చేసి పోలీసులు పట్టించినట్టుంది. ఇవన్నీ చూసి తాత టెన్షన్ పడిపోతున్నాడు.
ఆ కన్నారావు గారు దొంగతనం చేసినంటే నమ్మలేకపోతున్నాను రా. అది సరే, ఆడు ఎలాగో పోలీసులు దొరికిపోయాడు, మరి ఈ క్యారెక్టర్ ఏం చేద్దాం?
ఆడి మాట విని అమ్మవారి గుళ్ళో దొంగతనం చేసిన పాప నా బుద్ధి వచ్చిందండి. నన్ను వదిలేండి బాబు, ఎక్కడికి వెళ్ళిపోతాను.
సర్లే నువ్వు వెళ్ళు.
Thanks అండి.
ఒరే భద్రం, ఏం చేస్తున్నావురా?
అనసూయకి టిఫిన్ పెడుతున్నానండి, టిఫిన్.
హలో
నాగరాజు గారు, మీకు గుడ్ న్యూస్ అండి.
అవునా?
అమెరికా ఎన్ఆర్ఐ సంబంధం, కొవ్వూరులో అమ్మాయిని చూడడానికి వచ్చారు. కానీ వాళ్ళకి వాళ్ళ పద్ధతులు ఏం నచ్చలేదు. వాళ్ళు తిరిగి వెళ్ళిపోతుంటే మీ అమ్మాయి గుర్తొచ్చిందండి. తిన్నగా మీ ఇంటికి తీసుకొచ్చేస్తున్నాను. అరగంటలో అక్కడ ఉంటాం.
ఏమండి అరగంటలో టైం పెట్టారేంటి? ఇప్పటికిప్పుడు పెళ్లి చూపులంటే ఎలా కుదురుతుందండి? అమ్మాయిని తయారు చేయాలి కదా, నగలు పెట్టాలి కదా, నగలు బ్యాంకులో ఉన్నాయి, పోయి రావాలి కదా, టైం లేదు కదా.
ఏండే వాళ్ళు చాలా సింపుల్. అమ్మాయి ఎలా ఉంటే అలా చూపించేయండి. మనం వేసే నగలు వాళ్ళకు లెక్కేం కాదండి. ఉంటాను మరి, రెడీ చేసి ఉంచండి, ఇంకేం మాట్లాడకండి, వచ్చేస్తున్నాను.
పంతులు,
ఇప్పుడు ఎలా?
ఏంటి సార్ పిలిచారంట?
చూడు ప్రసాద్, ఆ కొప్పుసెట్ నాగరాజు లోన్ ఎగ్గొట్టి దుబాయ్ వెళ్ళిపోయాడంట. హెడ్ ఆఫీస్కి తెలిసింది అనుకో మనకి చాలా ప్రాబ్లం.
వాళ్ళ ఆవిడ ఎక్కడుంది ఎంక్వైరీ చేయమంటారా?
చేయండి.
హలో
హలో ప్రసాదు, ఏమయ్యా మా అమ్మాయికి అర్జెంటుగా ఎన్ఆర్ఐ సంబంధం వాళ్ళు వస్తున్నారయ్యా.
ఏంటి మళ్ళీ పెళ్లి చూపులా?
అవునయ్యా, పోయినసారి మీ అక్క నగలు అడ్జస్ట్ చేశావే, అలాగే ఈసారి కూడా ఏర్పాటు చేయగలవా?
సడన్ గా ఈ పెళ్లి చూపులేంటి? నాకు ఇష్టం లేదు.
నగలు లేకుండా మాత్రం ఏం కూర్చుంటావులే, ఏం చేస్తాం? ఇంట్లో ఒక్క నగ కూడా లేకుండా చేశాడు మీ నాన్న.
ఏంటి ప్రసాద్ ఇంకా రాలేదు? అయ్యా నమస్కారం. అయ్యా బొడ్డు నాగరాజు పెళ్లి కూతురు బ్రైడ్ ఫాదర్.
నమస్కారం.
అంటే వీళ్ళకి తెలుగు బాగా వచ్చు.
అయ్యో తెలుగు వచ్చా మీకు?
అవునండి, తెలుగు మాకు బాగా వచ్చు. I'm Shilpa Kakala and my husband Ramesh Kakala.
నమస్కారం నమస్కారం. రే లోపల తీసుకెళ్ళరా. పదండి అమ్మ, అమ్మ పదండి.
రండి రండి.
ఇదేంటి ఇంకా రాలేదు బంగారం తీసుకుని? ఏమయ్యా ప్రసాదు, ఇన్ని నగలు పట్టుకొచ్చావేంటి?
ఇవన్నీ నగలు కాదు సార్, పెళ్లి చూపులకి స్వీట్లు హాట్లు.
ప్రసాదు నువ్వు సూపర్ అయ్యా.
మీరు తర్వాత ఫీల్ అవచ్చు కానీ ముందు లోపలికి ఎలా వెళ్ళాలి?
అవును రా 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 రా.
సరే కూర్చోవే.
ఏమే ఏమే భవానీ ప్రసాద్ అని ఇతనే మనకు
ఆ
నమస్కారం అండి,
నమస్తే.
నగలిచ్చేది. చాలా మంచి కుర్రాడు. తొందర కానీ తొందర కానీ.
నేను మేనేజ్ చేస్తాను.
మాయదారి సంతని ఎవరికైనా తెలిస్తే పరువు పోద్ది.
ఏమే ముందు పని ముఖ్యమే, పరువు తర్వాత.
ఆ.
పని కానీ పని కానీ ముందు పని కానీ.
అక్కయ్య గారు అలా కాదు, నేను చేస్తానంటే ఇవ్వండి. మీరేం కంగారు పడకండి అక్కయ్య గారు, మొత్తం నేను చూసుకుంటాను కదా. మీకు కూడా నగలున్నాయి, వేసుకోండి.
నాగరాజు గారు, మీ అమ్మాయి చాలా అదృష్టవంతురాలండి.
తీసుకో
ఆ స్వీట్స్ ఇక్కడ ఎట్టు బాబు.
తీసుకోండి.
ఎవరి అబ్బాయి?
బంగారం కుర్రోడమ్మా.
బంగారం కుర్రాడా?
అదే బంగారు లాంటి కుర్రోడని.
ఆ అవునండి, మనకి బాగా కావాల్సిన అండి. మా ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా సరే తను సహాయం చేస్తాడండి.
Ramesh, I told you about Godavari culture నా? ఇక్కడ వాళ్ళు ఒక్కరికొక్కరు హెల్ప్ చేసుకుంటారు. That's why I like Godavari people.
ముందు తీసుకోండి. ఆర్టోస్ అని గోదావరి స్పెషల్, ఇక్కడ మాత్రమే దొరుకుతుంది.
What is this మా?
అది ఇండియన్ కుర్కురే.
Oh, Indian Kurkure?
ఒరే బుడ్డ నాయరా, నీకు చక్రాలంటే కూడా తెలియదురా.
బాబు, అది టిష్యూ పేపర్ కాదు, పూతరేకని గోదావరి స్పెషల్.
ఈ పూతరేగడ్డే బాబు ఇంత సప్పగా ఉంది, ఎక్కడి నుంచి తెచ్చా?
పంతులు గారు, అది పూతరేక్ కాదు, టిష్యూ పేపర్.
చూసావా రమేష్, గోదావరి పీపుల్ కి వెటకారం ఎక్కువ. That's why I like Godavari. ఏమండి, అమ్మాయిని పిలిపించండి.
ఆ అమ్మాయి Kanaka Mahalakshmi.
Oh, sexy!
She looks very traditional నా?
మా కనకమ్మ ఇంటికి రావటం అంటే మా గోదావరిని అమెరికా తీసుకెళ్తున్నట్టే.
అవునండి, అమ్మాయిని చాలా పద్ధతిగా పెంచాం. అమ్మాయికి డ్యాన్సు ఇల్లు తప్ప ఇంకేం తెలియదండి.
అమ్మా మీ కాళ్ళు.
God bless you. Ramesh, I told you about Godavari people నా, వాళ్ళకి పెద్దలంటే చాలా రెస్పెక్ట్ ఎక్కువ.
అరే తీసుకున్న ఆశీర్వాదాలు చాలు, లెగవరా ఎదవా.
ఊరుకోండి బాబు, అనసూయ కనబట్టలేదండి.
బయటికి ఎలా వచ్చిందిరా?
అనసూయ? అనసూయ ఎవరండి? మీ రెండో అమ్మాయా?
కాదండి బాబు, తాసిపోండి.
స్నేక్ ఏంటి? I don't understand.
అర్థం కానీ లేదండి బాబు, కింగ్ కోబ్రా అండి.
స్నేక్?
ఓ, లెగండి బాబు, లెగండి బాబు, చూడండి బాబు ఎక్కడ ఉందో.
అమ్మో పామంట్రా.
ఎవరైనా పాముని ఇంట్లో పెట్టుకుంటారా? అసలు ఇదేం కల్చర్ అండి?
This is our Godavari వడ్డీ కల్చర్ అండి.
ఇదేంటండి, ఎవరైనా పాము తాకట్టు పెట్టుకుని డబ్బులు ఇస్తారేటండి నాగరాజు గారే?
మా బాగా చెప్పారు పంతులు గారు, నేను ఎంత చెప్పినా ఇంటేగా. చూడండి ఇప్పుడు ఏమైందో.
బాగమే. అరే ఆ సత్తిగాడికి ఫోన్ చేయరా.
సత్యగారికి ఆల్రెడీ ఫోన్ చేశారండి, ఆడు ఆల్రెడీ బయలుదేరిపోయాడండి.
బయలుదేరాడా? అమ్మయ్యా.
నీ అమ్మ విలేజ్ గర్ల్ విలేజ్ గర్ల్ అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చావు. ఇప్పుడు చూడు ఏమైందో. వీళ్ళు వీళ్ళు గోదావరి కల్చర్.
ఏయ్, ఇక్కడ జరిగిన దానికి మొత్తం మా గోదావరి కల్చర్ తిడతావా? ఏ మీ అమెరికాలో కుక్కల్ని, పిల్లుల్ని, పావుల్ని, ముసల్ని పెంచుకోరా? మమ్మల్ని అంటావే?
అనసూయ, అమ్మ అనసూయ, ఎలా తప్పించుందనే?
అరే డీటెయిల్స్ అవసరం లేదురా, ముందు పావును పట్టుకుని చావరా.
మీరు నా మీద అరుస్తారేటి? అది పట్టుకోవడానికి కుక్క పిల్ల పిల్లి పిల్ల అనుకుంటారేటి? కింగ్ కోబ్రా కాటేసిందనుకో కాటికే.
తొందరగా పట్టుకోరా.
హలో
ప్రసాద్, కీర్తి తన మూడు బ్యాంక్ వచ్చారా? అలాగే నువ్వు అక్కడ పట్టుకెళ్ళు, అర్జెంట్ గా నగలు కావాలంటున్నారు. ఏం చెప్పమంటారా?
ఒక అరగంట మేనేజ్ చేయి, ఈ లోపల నేను వచ్చేస్తాను.
ఒక్క పది నిమిషాలండి, వచ్చేస్తున్నాను.
అదిగో ఓ పది నిమిషాలు వచ్చేస్తున్నాడంట.
ఒరే ఏదో ఒకటి చేసి పాము తొందరగా పట్టుకోరా, ఇటు భయంతో వెనకాల తడి పెత్తండి. అప్ప యాభై వేలు వద్దండి దాన్ని పట్టుకోవాలంటే.
యాభై వేల? పావును పెట్టుకుంటే ముప్పై వేలు, పామును పట్టుకుంటే యాభై వేల? నీకు ధర్మంగా ఉందిరా?
అబ్బబ్బా, ఆ గొడవలు ఏవో తర్వాత, ముందు మీరు పామును పట్టుకుని చావండి, మేము బయటకు వెళ్ళి చేస్తాం.
ఆగమమ్మా, యాభై వేలు అడుగుతున్నాడు. ఎరా నీకు న్యాయంగా ఉందా? బేరం ఏం లేదా?
Just throw money on him.
యాభై వేలు
యాభై వేలు ఇచ్చేస్తావా?
ఎంత పెడతానండి?
ఊరికి యాభై వేలు పట్టేసావు కదరా.
ఎక్కడమ్మా బంగారం గుడ్డట్టుకు వచ్చిందమ్మా.
తొందరగా పట్టుకోరా.
కొంచెంలో పర్లేదు పిలుపు తప్పించుకున్నారండి బాబు.
బండి తీసుకో తొందరగా.
తీసుకెళ్ళరా.
పోండి బయటికి, పోండి. అమ్మా పాము వెళ్ళిపోయింది. ఇక మనం గోదావరి కల్చర్ లో మాట్లాడుకుందామా?
Just shut up. మీరొద్దు, మీ గోదావరి కల్చర్ వద్దు. అసలు మాటకొస్తే ఆ గోదావరి బ్రిడ్జ్ మీద నుంచి కూడా నేను వెళ్ళను. మీరేంటి నించున్నారు? Let's go.
అరే అది కా-
ఏంటండి నాగరాజు గారు, బంగారం లాంటి సంబంధం చెడగొట్టుకున్నారు. ఛీ, ఈ పాము గోలంతా ఏంటండి?
పాము వస్తే నన్ను చేయమంటావే? ఏమయ్యా పాములు చెప్పొస్తాయా?